వర్ణాంతర వివాహాలు. కాకతీయ సామ్రాజ్యానికి దృఢమైన పునాదులు వేయటానికి గణపతి దేవుడు వివిధ కులాలకి చెందిన సామంత సేనానాయకులతో పెళ్లి సంబంధాలు చేశాడు. వెంగి చాళుక్య వంశస్థుడైన వీరభద్రరాజుకి తన మొదటి కూతురైన రుద్రమాదేవినిచ్చి వివాహం చేశాడు. కమ్మనాడుకు అంటే తెనాలి, రేపల్లె ప్రాంతాలకు ప్రభువైన జాయప సేనాని యొక్క ఇద్దరు చెల్లెళ్లను గణపతి దేవుడు పెళ్లి చేసుకున్నాడు. జాయప సేనాని కమ్మ కులస్థుడు. గణపతి దేవుడు తన రెండవ కుమార్తె అయిన గణపాంబను ధరణికోట ప్రభు అయిన బేతరాజుకిచ్చి వివాహం చేశాడు. ఈ బేతరాజు తెలుగు చోడుడు. ఈ తెలుగు చోడులే క్రమేణా గుంటూరు, కృష్ణా జిల్లాలలో తెలగాలుగా అంటే కాపులు, నాయుళ్లుగా నేడు వ్యవహరించబడుతున్నారు. గణపతి దేవుడు తన సోదరి అయిన మేలాంబికను మదిర ప్రభు అయిన రేచర్ల రుద్రునికిచ్చి వివాహం చేశాడు. ఈ రుద్రుడు రెడ్డి కులస్థుడు. ఈ కమ్మ, కాపు, రెడ్డి కులాల వారేగాక పల్నాటి బ్రహ్మనాయుడికి చెందిన పద్మనాయక వెలమలనే మరో కులం కూడా ఈ కాకతీయ కాలంలోనే అంకురించింది. వీరికి కూడా గణపతి దేవుడు రాజ్యపాలనలో ప్రధాన పదవులు ఇచ్చి వారిని సంతృప్తిపరిచాడు. పాలక వర్గాలకు చెందిన ఈ వివిధ కులాల మధ్య ఇతడు సహంపక్తి భోజనాలు సైతం ప్రోత్సహించాడు. ఈ విధంగా ఆంధ్రదేశంలో కమ్మ, కాపు, రెడ్డి, వెలమ కులాలు ఈ కాలంలో సాంఘికంగా రంగస్థలంపై స్థిరపడ్డాయి. గణపతి దేవుని వలె అతని కూతురైన రుద్రమాదేవి కూడా ఈ విషయంలో తండ్రి అడుగుజాడల్లోనే నడిచింది. ఈమె తన రెండవ కుమార్తె అయిన రుయ్యమ్మను తన బ్రాహ్మణ మంత్రి అయిన ఇందులూరి అన్నయ్యకిచ్చి వివాహం చేసింది. ఈ విధంగా ఆనాడు వివిధ రాజకుటుంబాల మధ్య ఎన్నో కులాంతర వివాహాలు బ్రాహ్మణ మంత్రాలతో శాస్త్రయుక్తంగానే జరిగాయి. సంపన్నులు ఈ రకమైన సంకర పెళ్లిళ్ళు చేసుకుంటే అవి వర్ణ సంకరానికి ఏమాత్రం దారితీయవు. కానీ బీదవారు ఈ రకమైన పెళ్లిళ్ళు చేసుకుంటే కుల సాంకర్యం జరిగి కులధర్మాలు నశించిపోతాయని, పరమ పవిత్రమైన ప్రాచీన ధర్మశాస్త్రాల వినయాలకు భంగం వాటిల్లుతుందని మన పురోహిత వర్గం వారు కాకిగోల చేశారు.